నమస్కారం. శాతవాహనులు ఈ పేరు వినగానే మనకు గుర్తొచ్చేది దక్షిణ భారతదేశంలో మొట్టమొదటి మహాసామ్రాజ్యం. మౌర్యుల తర్వాత దక్కన్ ప్రాంతంలో ఒక పెద్ద రాజకీయ శక్తిగా ఎదిగారు. కాని అసలు వాళ్ల కథ ఎక్కడ మొదలైంది? వాళ్ల మూలాలేంటి? ఈరోజు మనం ఈ చారిత్రక చిక్కుముడిని విప్పడానికి ప్రయత్నిద్దాం.
చూడటానికి చాలా సింపుల్ క్వశ్చన్లా అనిపిస్తుంది కదా, కానీ దీనికి సమాధానం అంత సులభం కాదు. చరిత్రకారుల మధ్య ఇప్పటికీ దీనిపై పెద్ద చర్చే నడుస్తోంది. వాళ్లది తెలంగాణ, మహారాష్ట్ర, లేకపోతే కర్ణాటక. ఈ విశ్లేషణలో మన దగ్గర ఉన్న ఆధారాలను బట్టి అసలు వాస్తవాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
సరే, ఈరోజు మన ఈ విశ్లేషణలో 5 ముఖ్యమైన భాగాలను చూడబోతున్నాం. ముందుగా శాతవాహనుల గురించి అందరూ ఒప్పుకునే కొన్ని వాస్తవాలు చూద్దాం. ఆ తర్వాత వాళ్ల జన్మస్థలంపై ఉన్న రకరకాల వాదనలు ఏంటో పరిశీలిద్దాం. వాళ్ల రాజధానుల ప్రయాణం, వాళ్ల సామాజిక గుర్తింపు గురించి తెలుసుకుని చివరగా వాళ్ల వారసత్వం కొన్ని ముఖ్యమైన పాయింట్లతో ముగిద్దాం.
రైట్, ఇక అసలు వివాదాల్లోకి వెళ్లే ముందు శాతవాహనుల గురించి మనకు ఖచ్చితంగా తెలిసిన, అందరూ అంగీకరించే కొన్ని విషయాలతో మొదలుపెడదాం. ఇవి వాళ్ల సామ్రాజ్యం ఎంత గొప్పదో అర్థం చేసుకోవడానికి మనకు బాగా హెల్ప్ చేస్తాయి.
వాళ్ల ప్రయాణం ఎప్పుడు మొదలైందంటే సుమారుగా క్రీస్తుపూర్వం 220లో. అప్పుడు వాళ్లు మౌర్యులకు సామంతులుగా ఉండేవారు. మౌర్యుల సామ్రాజ్యం పడిపోయాక శ్రీముఖుడు ఒక స్వతంత్ర రాజ్యాన్ని ఏర్పాటుచేశాడు. ఇక ఈ వంశంలోనే గ్రేటెస్ట్ రూలర్ గౌతమీపుత్ర శాతకర్ణి. దాదాపు 450 సంవత్సరాల సుదీర్ఘ పాలన తర్వాత క్రీస్తు శకం 225లో వాళ్ల సామ్రాజ్యం అంతమైంది. ఈ స్లైడ్లో ఉన్నవి కొన్ని చాలా ముఖ్యమైన పేర్లు, ఫ్యాక్ట్స్, ఎగ్జామ్స్కి కూడా ఇవి ఇంపార్టెంట్. శాతవాహనుడు ఈ వంశానికి మూలపురుషుడైతే శ్రీముఖుడు రాజ్యస్థాపకుడు. ఇక గొప్ప పాలకుడు గౌతమీపుత్ర శాతకర్ణి. గ్రీకు యాత్రికుడు మెగస్తనీస్ కూడా వాళ్ల గురించి తన రచనల్లో ప్రస్తావించాడు. వాళ్ల సామ్రాజ్యం ఎంత పెద్దదంటే పశ్చిమాన అరేబియా సముద్రం నుంచి తూర్పున బంగాళాఖాతందాకా విస్తరించింది.
ఓకే, ఇక్కడ్నుంచే అసలు కథ మొదలవుతుంది. అసలు శాతవాహనులు ఎవరు? వాళ్లది ఏ ప్రాంతం? ఈ ప్రశ్నమీదే చరిత్రకారుల్లో రకరకాల అభిప్రాయాలున్నాయి. ప్రతి వాదనకు వాళ్ల దగ్గర కొన్ని ఆధారాలున్నాయి. అవేంటో ఇప్పుడొక్కొక్కటిగా చూద్దాం.
ఈ టేబుల్ చూస్తే మనకు మొత్తం డిబేట్ ఒక్కసారిగా అర్థమైపోతుంది. తెలంగాణ వాదాన్ని పివి పరబ్రహ్మశాస్త్రి లాంటి వాళ్లు బలంగా వినిపించారు. దానికి కారణం కోటిలింగాలలో దొరికిన నాణేలు. మహారాష్ట్ర వాళ్లేమో వాళ్ల రాజధాని ప్రతిష్ఠానపురం కాబట్టి అదే వాళ్ల జన్మస్థలం అంటారు. కర్ణాటక వాదనకు బళ్ళారిలో దొరికిన శాసనాలు బలాన్నిస్తున్నాయి. ఇవి కాకుండా విదర్భ, కోస్తాంధ్ర ప్రాంతాలు కూడా వాళ్ల మూలాలని వాదించేవాళ్లున్నారు.
తెలంగాణ వాదాన్ని బలంగా వినిపించేవాళ్లు చెప్పేదేంటంటే వాళ్ల దగ్గర పురావస్తు సాక్ష్యం ఉంది అని. ఈ వంశాన్ని స్థాపించిన శ్రీముఖుడి నాణేళ్లు జగిత్యాల జిల్లాలోని కోటి లింగాల్లో దొరికాయి. అంటే వాళ్ల పాలన ఇక్కడ్నుంచే మొదలైంది అనడానికి ఇంతకంటే బలమైన ఆధారం ఏముంటుంది అని డాక్టర్ దామిరాజురెడ్డి లాంటి చరిత్రకారులు వాదిస్తారు. ఇది చాలా కీలకమైన పాయింట్.
మరోవైపు కర్ణాటక వాదన కూడా బలంగానే ఉంది. విఎస్ సుక్తాంకర్ లాంటివాళ్లు దీన్ని ముందుకు తెచ్చారు. బళ్ళారి దగ్గర దొరికిన మూడవ పులోమావి మ్యాకదోని శాసనం, అలాగే పల్లవుల హిరహడగళ్ళి శాసనం వంటివి వాళ్ల మూలాలు కర్ణాటకలోనే ఉన్నాయని సూచిస్తున్నాయని వాళ్ళు చెప్తారు.
చూసారుగా వాళ్ల జన్మస్థలం మీద ఎంత చర్చ నడుస్తోందో? ఇదే కన్ఫ్యూజన్ వాళ్ల రాజధానుల విషయంలో కూడా ఉంది. ప్రతి వాదనకు ఆధారాలున్నాయి, కాని ఏ ఒక్కటీ ఫైనల్ ప్రూఫ్ కాదు. అందుకే ఈ చర్చ ఇంకా కొనసాగుతోంది. అయితే ఒక విషయం మాత్రం క్లియర్, శాతవాహనుల పవర్ సెంటర్ అనేది కాలంతో పాటు మారుతూ వచ్చిందనమాట.
సో ఈ రాజధానుల ప్రయాణం ఎలా సాగిందో చూద్దాం. తెలంగాణ వాదనను సపోర్ట్ చేసే చాలామంది కోటిలింగాలనే వాళ్ల మొదటి రాజధానిగా భావిస్తారు. ఆ తర్వాత వాళ్ల అధికారం మహారాష్ట్రలోని ప్రతిష్ఠానపురం అంటే ఇప్పటి పైఠాన్కు షిఫ్ట్ అయింది. ఇక చివర దశలో మలి శాతవాహనులు ఆంధ్రప్రదేశ్లోని ధాన్యకటకం అంటే అమరావతిని రాజధానిగా చేసుకుని పాలించారు.
ఓకే, వాళ్లది ఏ ప్రాంతం అనే ప్రశ్న పక్కన పెడితే అసలు వాళ్ళెవరు, వాళ్ల సామాజిక గుర్తింపేంటి అనేది ఇంకా పెద్ద చిక్కుముడి. ఇది వాళ్ల జన్మస్థలం కన్నా కాంప్లికేటెడ్ విషయం.
అవును, చారిత్రక ఆధారాలు ఈ ప్రశ్నకు రకరకాల సమాధానాలు ఇస్తున్నాయి. కొన్ని వాళ్లను ఒకలా చెప్తే మరికొన్ని పూర్తిగా దానికి వ్యతిరేకంగా చెప్తున్నాయి. ఈ తేడాల వల్లే వాళ్ల గుర్తింపు ఒక మిస్టరీగా మిగిలిపోయింది.
ఇక్కడే అసలు ట్విస్టుంది. ఎందుకంటే దొరికిన ఆధారాలు ఒకదానికొకటి సంబంధం లేకుండా ఉన్నాయి. చూడండి, పురాణాలేమో వాళ్ళని శూద్రులు అంటున్నాయి. కాని గౌతమిపుత్ర శాతకర్ణి నాసిక్ శాసనం తీసుకుంటే అక్కడ అతన్ని ఏక బ్రాహ్మణ అన్నారు, అంటే ఒకే ఒక్క బ్రాహ్మణుడు అని. మళ్ళీ అదే శాసనంలో వాళ్ల అమ్మగారు తనను తాను ఒక రాజర్షి వధువుగా, అంటే ఒక క్షత్రియరాజు భార్యగా చెప్పుకున్నారు. ఇది ఇంకా కన్ఫ్యూజింగ్ కదా. ఇంతటితో ఆగలేదు. కథాసరిత్సాగరమేమో వాళ్లు యక్షులని, కల్పప్రదీపమేమో నాగులని చెప్తోంది.
ఈ చర్చ ఇక్కడితో ఆగలేదు. వాళ్ళు ఆర్యులా లేక ద్రావిడులా అనే అంతవరకు వెళ్ళింది. ఆర్ఎస్ శర్మగారు లాంటి ప్రముఖ చరిత్రకారులు వాళ్ళు ద్రావిడులు అంటే బిఎస్ఎల్ హనుమంతరావుగారు లాంటి వాళ్ళు కాదు, వాళ్ళు ఆర్యులే అని వాదించారు. ఇది వాళ్ల గుర్తింపు ఎంత కాంప్లెక్స్ అనేది చూపిస్తుంది. చూశారుగా, ఒక్కో ఆధారం ఒక్కోలా చెప్తోంది. అందుకే వాళ్ల అసలు గుర్తింపు ఏంటి అనేది చెప్పడం చాలా కష్టం. సరే, ఈ చర్చలన్నీ పక్కన పెడితే శాతవాహనుల వారసత్వం గురించి మాత్రం ఎవరికీ ఎలాంటి సందేహం లేదు.
ఇప్పుడు మనం వాళ్ల గురించి ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సిన కొన్ని ఫ్యాక్ట్స్ చూద్దాం.
ఇవి చాలా ఇంపార్టెంట్ పాయింట్స్. వాళ్ల అఫీషియల్ లాంగ్వేజ్ ప్రాకృతం. వాళ్ల రాజచిహ్నం సూర్యుడు. ఇక వాళ్లకున్న వేరే పేర్లు చూస్తే ఆంధ్రులు, ఆంధ్రభృత్యులు, శాతకర్ణులు, శాలివాహనులు. ఈ పేర్లన్నీ వాళ్ల చరిత్రలో వేర్వేరు సందర్భాల్లో వాడారన్నమాట.
ఈ ఆంధ్రభృత్యులు అనే పదం చాలామందిని కన్ఫ్యూజ్ చేస్తుంది. పురాణాల్లో ఈ మాట వాడారు. దీనికర్థం ఆంధ్రుల సేవకులు అని. బహుశా వాళ్లు స్వతంత్రులు కాకముందు మౌర్యుల కింద సామంతులుగా ఉన్నప్పటి పరిస్థితిని ఇది సూచిస్తుందని చరిత్రకారులు అంటారు.
సో ఫైనల్గా మనం అర్థం చేసుకోవాల్సిందేంటంటే, వాళ్ల మూలాలు ఏవైనా కావచ్చు, కాని వాళ్ళు సాధించింది మాత్రం చాలా గొప్పది. చరిత్రకారుడు కెఎం ఫణికర్ చెప్పిన ఈ మాట చూడండి: ఉత్తర భారతదేశానికి దక్షిణ భారతదేశానికి మధ్య ఒక కల్చరల్ బ్రిడ్జ్లా పనిచేశారు అని. ఇంతకన్నా గొప్పగా వాళ్ల ప్రాముఖ్యతను చెప్పలేం. చివరగా ఒక ప్రశ్నతో ముగిద్దాం. ఒక రాజవంశం ఎక్కడ నుండి వచ్చింది అనేది ముఖ్యమా, లేక వాళ్ళు ఏం సాధించారు, మనకు ఎలాంటి వారసత్వాన్నిచ్చారు అనేది ముఖ్యమా? శాతవాహనుల విషయంలో మనం దేనికి ఎక్కువ విలువివ్వాలి?